అవునా, ఈ టైర్ వేసుకోవాలనే కిరాయి కత్తవా?
డిస్కౌంట్ ఏమైనా ఉందా?
ట్యూబ్ మీద ఎంఆర్పి ఉంటుంది.
తెలిసే ఉంటుంది అది.
మనము దాని మీద తెచ్చి అమ్మడానికి ఏం లేదు.
సరిపోతాయి. హాయ్ అండి అందరికీ, welcome to Mana Harvester Vlogs. So పొద్దున్నే బండి కాడికి అయితే వచ్చేసినాం. ఇక లాస్ట్ వీడియో చూసినారు కదా, ఫ్యాన్ బెల్ట్ తెగింది, కొంచెం అంత పరిశాన్ పరిశాన్ అయిందనమాట. కొంచెం జస్ట్ మిస్, ఎందుకంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా కూడా ఇంజన్ మొత్తం స్టక్ అయిపోవు. కొంచెం అయితే చూసుకోండి. మనం అయితే ఫస్ట్ టైం అనమాట బ్యా ఇట్లా అవ్వడం. మనకి ఇంతవరకు అయితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం కాలే. బెల్ట్ కూడా ఇప్పుడే ఫస్ట్ టైం వేసుడు. పాత బెల్ట్ ఇంజన్తో నచ్చిన బెల్ట్, మనం బండి కొన్నప్పుడే బెల్ట్, మళ్ళీ ఇప్పుడే బెల్ట్ సెకండ్ అన్నమాట. ఓకే, ఇక ఇక్కడనైతే ఫీల్డ్ అయితే మొత్తం నీళ్ళకైతే పడుకొని ఉన్నది. ట్రాకులు నడుస్తున్నాయి, డ్రై ఫీల్డ్ కూడా ట్రాకులతోనే కోయించుకుంటారు. చూద్దాం ఎట్లుంటుందో. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి ఏమనుకోకండి, ఎందుకంటే ఇక అట్లున్నదన్నమాట సిచ్యువేషను, అంత హడవిడిగా ఉన్నది. ఓకే, మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడైతే బండి కాడికి వచ్చేసినాం. ఇక ఈ ఆయిల్ గిట్ల వేసుకొని ఫిల్టర్ గిట్లా కొట్టుకొని స్టార్ట్ చేద్దాం. ఇక ఆసామికి కూడా చెప్పిన రేపు పొద్దున్న రావాలి, ఎందుకంటే మనం నిన్న నిన్న డే మొత్తం బండి మొత్తం ఆయింది కాబట్టి, డే అంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ ఆయింది కాబట్టి ఈరోజు పొద్దున్న స్టార్ట్ చేస్తే కొంచెం ఒక రోజుకు ఈ ఆయిన టైం ఒక రోజు గంట రెండు గంటలు, ఒక రోజు రెండు గంటలు గంట కొంచెం ముందు స్టార్ట్ చేసి కొంచెం లేట్గా ఆఫ్ చేస్తే మనకి ఏంటంటే ఆగిన టైమింగ్ అనేది కవర్ అవుతుంది అన్నమాట. ఓకే, ఆయిల్ అయితే వేస్తున్నా. ఆయిల్ అనేది మనకు స్వింగర్ లోపల కూడా వెళ్ళాలన్నమాట. ఇక్కడ మధ్య రెండు బ్లేడ్ల మధ్యలో సందు ఉంటుంది, ఆ సందులకి అయితే ఆయిల్ వేయండి. ఎందుకంటే లోపల స్వింగర్ మధ్యలోకి వెళ్తే బ్లేడ్ బ్లేడ్ స్టిఫ్ అనేది ఆడికిడికి రన్ అవుతుంది కాబట్టి, అందులో నుంచి రన్ అవుతుంది కాబట్టి సౌండ్ అనేది రాదన్నమాట. మీదే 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 వేసుడు కాదు, లోపల కూడా వేయాలి, మీదే వేయాలి, లోపల వేయాలి. అట్లయితేనే మనకు ఎలాంటి సౌండ్ అనేది రాదన్నమాట.
ఓకే ఓకే
మాస్ మాసు ఏడ దింపాలనే
ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒకే ల్యాండ్.
ఊర్ని చూపెట్టండి రా, ఆడెనకన్నా చూపేయండి రా.
అమ్మా చూడే ఇంకెక్కువ ఎగిరిందే.
ఎడ దిగుతుంది
చిన్నగా పిచ్చలు
గిదే.
పైపులు ఎత్తారు, తొక్కినాక Mana bandi ఖరాబ్ అవుతుంది. పైపు ఇరిగింది అది ఇది అని మళ్ళీ మళ్ళీ మాట్లాడుతాను. మందమర్రికి వచ్చి మందమర్రి కాడ ఏం ఏర్పడిన ఏర్పడదు.
చూస్తున్నారు కదా ఎంత ఘోరంగా మొత్తం నీళ్ళకి పడిపోయిందో వరి వరి అనేది. సో దా అంత దారుణంగా అంటే అంత దారుణంగా పడిపోయింది. చాలా టైం పడుతుంది, వాళ్ళకు అర్థం కాదు, లేట్ అవుతుందని వాళ్ళు అంటారు, మనకు నెత్తి ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే అది ఏమాత్రం మిస్టేక్ అయినా కూడా మనకు ఏమాత్రం స్పీడ్గా వద్దామని ట్రై చేసినా కూడా క్రెషర్ జామ్ అవుతుంది, కట్టర్ జామ్ అవుతుంది, వడ్లు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయలేం. ఎంత నిదానంగా పోతే అంత సేఫ్ ఉంటుంది అన్నమాట మనకే. ఎందుకంటే వాళ్ళకు అర్థం కాదు. ఊరికే మనకు అటు సైడ్కి ఇటు సైడ్ కార్నర్లకి అయితే కట్టర్ బార్ అటు కార్నర్కి ఇటు కార్నర్కి అయితే మొత్తం ఇట్లా ఇట్లా ఉండలు చుట్టుకొస్తుంది, అంత నెత్తి ఖరాబ్ అవుతుంది అన్నమాట. అసలు ఏం చేయాలో అర్థం కాదు. అంత ఘోరంగా అంటే ఘోరంగా ఉంటుంది. మొత్తం నీళ్ళకి పడిపోయింది. ఆ ఊరాల పొంట అయితే వాళ్ళైతే అట్లనే ఉంచుతారు. కొందరు తెలిసిన వాళ్ళైతే ఇట్లా మొత్తం కర్రతోనైతే మొత్తం లోపలికి అనాలి అంటారు. మనం కూడా చాలా చెప్పాలి, ఒకరు అంటే బండి నడుస్తానే చెప్పాలి. ఇట్లా సైడ్కి అంటే మనకు నీళ్ళకు ఇట్లా పడిపోయి ఉంటుంది కదా, ఉరాల పొంట ఉన్నది అనేది లోపలికి మొత్తం ఇట్లా సైడ్కి అనుకుంటూ రావాలి వన్ సైడ్ మొత్తం. అట్లయితే నీట్గా కడిగేస్తుంది. చాలామంది తెలియదు.
డైరెక్ట్ నువ్వు ముందరికి ఇట్లా దిగుతుంది. ఇవాళ ఇప్పుడు ఐదో తారీఖు పోతుంది కదా మా బామ్మర్ది మొత్తం ఒక ఐదు రోజులు పోసుకున్నాం అనుకో, ఇక వాడు పది పది వరకు తర్వాత ఉంటాం పోతాం తర్వాత
ఇప్పుడు పర్మనెంట్ ఉంటా అన్నాడా ఎండాకాలం?
ఉంటా అంటుండే కానీ ఊళ్ళోనే పెట్టుకోవాలి, వాడు డబ్బులు ఇవ్వాలి కానీ.
ఈయన ఈయన కూడా పెట్టుకోవే, నీకు వీలు కాదు, ఇద్దరు పెట్టుకో, ఏం కాదు.
నేను కూడా అంతేనా?
పైసలు నిజంగా అన్నా ఈయన కూడా పెట్టుకో, ఆయన పెట్టు.
ఆ, ఆ, ఆ.
మన నైట్ గిట్ల నడిచే అవకాశం ఉంటే తొమ్మిది పది దాకా కొట్టచ్చు. ఇప్పుడు నీకు ఇంటికాడ తిరుగుడు ఉంటుంది, అటు తిరుగుడు ఇటు తిరుగుడు. ఇద్దరు మనుషులు ఉన్నారనుకో బండి చూడబడాలి అంతే, మనుషులు కాదు. ఏమున్నది మాట ముప్పై వేలు అయితే కావచ్చు.
అంతే.
రోజుకు ఒక రెండు గంట ఒక గంట రెండు గంటలు ఆయన ఒక వ్యక్తి లేకుండా నెల నెల రోజులు నడుస్తుంది అరవై వేలు ఎగ్జాంపుల్ చెప్తాను.
ఆ.
ఇక మేమిద్దరమే మాకు సెట్ అవుతుంది ఇట్లా ఎట్లయినా, ఎందుకంటే నువ్వు ఇంటికాడ తిరుగుడు ఉంటుంది.
ఇట్లా ఉంటానా ఆడుకుంటూ పోతుండే.
బా
బాటిల్ పైపు కింద పలిగిందేమో అనుకున్నా బాటిల్. పైన మీ మైకి మాట్లాడతాడు.
ఆ పక్క టైర్ దిగబడుతుంది, ఆ పక్క టైర్ దిగబడుతుంది చిన్నగా. Net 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 net
అయితే మరి ఇట్లా పోతుంది పండు. కట్టుతో అనుపో, కట్టుతో అనుపో. ఇవోరా పోతాను కిందికొద్దు. ఇదే అన్న రూమ్ అన్నమాట మాది. ఎట్లున్నది? మొత్తం వేరే లెవెల్, ఓ ఇంట్లో ఉన్నట్టున్నది సొంత ఇంట్లో. ఇయ్యో ఇవి ఇవి గిన్నెలు టిఫిన్లు పట్టుకోవడానికి. ఈ వంట రూమ్ వాడుకోమన్నారు కానీ ఎందుకు ఇక అవసరం, ఓవర్ యాక్షన్ అవుతుందని ఇటు చదువుకున్నాం ఇప్పటికే. కానీ ఏమంటారు? ఈ బాత్రూమ్లు కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇక బోరు మన ఇష్టం, ఇక అక్కడి నుంచి చేసుకోవచ్చు, ఇష్టం ఉన్నట్టు వాటర్ పట్టుకోవచ్చు. అలా పెద్ద హౌస్ ఉన్నది వాష్రూమ్లో, ఇలాంటి రిస్క్ లేకుండా ఉన్నది.
బా సపోటా పండ్లు అవ్వ నాకు ఆదికి లేదు పొద్దుడుతుంది, లేకుండా దంచుతున్నా ఇప్పటికే. నిన్న సపోటా పండ్లు కొనుక్కొచ్చినాం మేము, ఉత్తగానే అట్లా తినబుద్ధి అయింది తెచ్చుకున్నాం. వంట గిట్లా చేసుకొని అయితే స్నానం చేసి మధ్యాహ్నం స్నానం చేస్తాం అన్నమాట మేము. స్నానం చేసి డీల్కి వచ్చినాం, డీల్ పట్టుకొని అయితే పోదామని అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెద్ద ఆయన సెవెంటీ ఇయర్స్ ఉంటాయట, చూస్తున్నారు ఆటో తోలుతున్నట. చిన్నప్పటి నుంచి ఇదే మోటార్ ఫీల్డ్ కాబట్టి ఏ ఏజ్లో అయినా ఏ ఎంత ఏజ్ వచ్చినా కూడా అది ఇష్టపెట్టరు అన్నమాట అంతే. ఒకసారి అడక్ట్ మోటార్ ఫీల్డ్ అడక్ట్ అయిందంటే ఎవరైనా ఇష్టపెట్టరు అంతే ఇక. సో డీజిల్ అయితే పట్టుకొని వంట అయితే అయిపోయింది, డీజిల్ అయితే పో తీసుకోబోతున్నాం. సో ఇక బండి కాడికి అయితే పోదాం, లేట్ అయింది. చూస్తున్నారు కదా పాపం పెద్ద అయిన చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ డెబ్బై ఏళ్ళ సం డెబ్బై సంవత్సరాలు వచ్చినా కూడా ఎంత కష్టపడుతుందంటే చాలా ఘోరం.
బండి కాడికి వచ్చే వరకే పెద్ద పని పెట్టింది. ఏం పని అంటే పెద్ద టైర్ పంచర్ అయింది. అక్కడ జాకి పెట్టి ఇప్పు అని చెప్పి నేను ట్రాక్టర్ పట్టుకొని పోతాను ఆసాం. ఇది చిన్న టైర్ అంటే ఎట్లనో బండి మీద తీసుకెళ్తాం కానీ పెద్ద టైరు అని చల్లకుండా. కానీ అది గంట రోజులు కోసినాం కానీ ఒక్కరోజు కూడా ఇట్లా పాన కూడా పెట్టకుండా కనీసం ఒక బ్లేడ్ కూడా కొట్టలే, అట్లా నడిచింది. ఈడికి వచ్చినాక ఏం పాడు, ఏం చేద్దాం. ఒక్కొక్క కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వస్తుంది. ఇక ట్రాక్టర్ అయితే పట్టుకోదాం. డీల్ పట్టుకుని వచ్చినాక అంతే, బండి పంచర్ అయింది, పెద్ద టైర్ అంటే పక్క పెట్టి ఇప్పు అని చెప్పిన. ఏం చేద్దాం, ఆడదాకా పట్టుకోవాలనుకున్నా కానీ మొత్తం వన్ సెవెంటీ పర్సెంటేజ్ దిగింది. ఇక థర్టీ పర్సెంటేజేనా ఆ ఉన్న వెయిట్కు మొత్తం ఏంటన్నా వలిపోయింది అనుకో, టైర్ పోతుంది, ట్యూబ్ పోతుంది, ఇన్ని రోజులు కోసిందంతా వేస్ట్ అవుతుంది మరి. సో అందుకనే టైర్ తిప్పుకొని పోదామని.
పంక్చర్ అయిందని తెలుసుడుతోనే మనకైతే బండి అయితే కరెక్ట్ సమానం ప్లేస్లో అయితే పెట్టించిన పెట్టమని చెప్పిన. సో ఎందుకంటే మనకు టైర్ ఇప్పి వన్ సైడ్ మూడు టైర్ల మీద బండి ఉంటుంది కాబట్టి కరెక్ట్ కరెక్ట్ అయితే సమానం ప్లేస్లో పెట్టి కట్టర్ అయితే మొత్తం కిందికి ఒత్తి బ్యాక్ టైర్ బ్యాక్ టైర్లకైతే హోట్ వేయించి కింద జాకి కరెక్ట్ అయితే రాళ్ళు మనకు కరెక్ట్ రాళ్ళు అయితే సమానంగా రాళ్ళు అయితే పెట్టాలి. ఏమాత్రం మిస్టేక్ అయినా కూడా మొత్తం కింద కూలే అవకాశం ఉంటుంది. సో జాకీలు ఎత్తా అంటే బండిలు ఎత్తది కాబట్టి మనం అయితే కిందికి అయితే దించాలన్నమాట కట్టర్ బారు. లేకుంటే ఏమైందంటే అట్లనే పైకి లే జాకీలు ఎత్తా అంటే బండిలు ఎత్తే పైకి అనేది అట్నే ఉంటుంది అన్నమాట. కట్టర్ కిందికి దింపాలి.
టైర్ అయితే తిప్పుకొని అయితే ట్రాక్టర్లు వేసుకొని అయితే పంక్చర్ కొట్టు కాడికి వెళ్తున్నా. సో మనోడిని అయితే అన్నం తిని రమ్మని చెప్పిన, ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేసిండు, మధ్యాహ్నం రెండు గంటల దాకా అన్నం తినకపోతే ఎట్లుంటుందని అయితే టిఫిన్ చేసి నేను అక్కడికి వెళ్ళే వరకు అయితే రమ్మని చెప్పిన. సో ఇట్లుంటుంది అన్నమాట మోటార్ ఫీల్డ్ అనేది, ఏ టైం ఏ క్షణం ఏమైంది తెలియదు. సో నిన్న ఫ్యాన్ బెల్ట్ తెగింది అనుకోకుండా, అనుకోకుండా పంచర్ అయింది. సో ఏం జరిగేది తెలియదు ఏ సిచ్యువేషన్లో. వీడికి వచ్చిన ఏమో రెండు రోజులు అయితే రెండు రోజులు ఏం నడుస్తున్నాయి, నిన్నేం నడవలేదు, ఈ రోజు ఏం నడవలేదు పెద్దగానైతే. కరెక్ట్ మంచి టైమింగ్లో పన్నెండు గంటలకు ఒంటి గంట టైంలో అయితే మనకు ఎటుగాని టైంలో ఏదో ఒకటి.
ఈ పంచర్ కొట్టుకాడికి అయితే వచ్చేసిన. ఇట్లా ఫీల్డ్ మీద బండి అయింది అని చెప్పుడుతోనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వాళ్ళు అయితే పని చేస్తుర్రు. సో మనకైతే ఒక హాఫ్ అన్ అవర్లో ఇస్తానైతే చెప్పిండు. ఎందుకంటే అది మొత్తం తీసి మళ్ళీ అతకాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఏమని చెప్పిన. ట్యూబ్ బయటికి తీసుడుతోనే ఒకటేసారి మొత్తం స్టన్ అయిన ఒకటేసారి. ఎందుకంటే అసలు ఏంది పంక్చర్ కనత్తే నా ఈ ట్యూబ్ అనేది ఇంత ఘోరంగా వలిగిపోయింది. అసలు ఏం అర్థం అవుతలేదు. అసలు ఈ ముందు ముందు ఇంకేం జరుగుతుందో తెలుస్తలేదు. నిన్న ఫ్యాన్ బెల్ట్ పంక్చర్ అయిందని నేను అనుకుంటే ఇక్కడికి వచ్చారు ట్యూబ్ మొత్తం అక్కర రాకుండా అయిపోయింది. ఏం చేద్దాం మళ్ళీ అని అయితే నాయుడుపేటకైనా నాయుడుపేటకైతే పోయినాం అన్నమాట. అసలు ఆ ట్యూబ్ని చూస్తూనే ఒకసారి మొత్తం మైండ్ మొత్తం ఇట్లా స్ట్రక్ అయిపోయింది. ఎందుకంటే ఆడ పం జస్ట్ పంక్చర్ కనే పోయినాం మనం, కాకుండా అక్కడ పోయే వరకు ట్యూబ్ మొత్తం పాడైపోయింది అంత ఘోరంగా. సో అక్కడ మనం ఉన్న కాడ లేకపోతే అక్కడ నుంచి ఫార్టీ కిలోమీటర్స్కి నాయుడుపేటకి అయితే వచ్చేసినాం. ఎందుకంటే ఇక మనకు ఇక కంపల్సరీగా అది కావాలి కాబట్టి మనం ఎంత దూరం అయినా నెల్లూరుకి ఫోన్ చేసిన నెల్లూరు నుంచి మళ్ళీ ఇక్కడికి నెల్లూరు అంత దూరం వెళ్ళలేం కాబట్టి అక్కడ నుంచి వాళ్ళ వీళ్ళు షో వీళ్ళ ఉంటుంది కదా షోరూమ్, ఎంఆర్ఎఫ్ షోరూమ్ మొత్తం వీళ్ళ అంటే సర్కిల్ ఉంటుంది కదా బ్రాంచ్లు, ఆ బ్రాంచ్లకైతే కాల్ చేసి ఇక్కడ నాయుడుపేటలో ఉన్నా అని చెప్పుడుతూనే సో ఇక్కడికైతే వచ్చుడుతూనే ఉన్నా అని చెప్పుడుతో నాకు కొంచెం ధైర్యం అయితే వచ్చింది. ఎందుకంటే మనకు ఇక్కడికో మన తెలంగాణ అయితే ఎక్కడైనా సెట్ చేస్తుంది కానీ ఇక్కడ ఆంధ్ర కాబట్టి ఏం దొరకదు సాధారణ సాధారణంగా అయితే ఈ హార్వెస్ట్కి సంబంధించింది స్పేర్స్ ఇంకా చాలా ఇబ్బంది. ఈ టైర్స్ అయితే చెప్పలేం.
డిస్కౌంట్ ఏమైనా ఉందా?
ట్యూబ్ మీద ఎంఆర్పి ఉండేది లేదు.
ట్యూబుల్లో ఏముండదు, ఎంఆర్ ఎంఆర్
నెల్లూరు ఫోన్ చేసిన, నెల్లూరు ఫోన్ చేసినావు, అంతటా ఫోన్ చేసినావు, తిరుపతి ఫోన్ చేసిన, శ్రీకాళహస్తి ఫోన్ చేసిన,
ఏం చెప్పాను?
ఎక్కడ లేదు. ఎక్కడే అటు పోయేటోళ్ళు కానీ ఇక్కడ నాయుడుపేట కూడా ఫోన్ చేసిన నేను. ఇందాక ఫోన్ చేస్తే ఉన్నా అన్నారు. అందరు థర్టీ సిక్స్ అని చెప్పారు మొత్తం ఎంఆర్ఎఫ్ థర్టీ సిక్స్ ఎంఆర్ఎఫ్ నేను అంతా తెలుసుకున్నా, తెలిసే ఉంటుంది అది.
మనము దాని మీద తెచ్చి అమ్మడానికి
దుబాయ్లో ఉన్నాం, ముప్పై ఏడు వందలు తీసుకున్నాడు. ఇక పోదాం, ఇక ఇది ఎక్కించి పొద్దుగాల స్టార్ట్ చేయాలి. ఇక పోదాం పా, లేట్ అయింది ఇప్పటికే.
మనమైతే తీసుకున్న అయితే ఎంఆర్ఎఫ్ కంపెనీ అన్నమాట. ముప్పై ఏడు వందలు అయితే తీసుకున్నాడు మనకు. అయినా మంచిదే కానీ మనకైతే ట్యూబ్ దొరికింది కావాలి. చుట్టుపక్కల మొత్తం ఉన్న బ్రాంచ్లకైతే ఎంఆర్ఎఫ్ మొత్తం షోరూమ్లకైతే ఫోన్ చేసి ఎక్కడ లే అన్నారు. నెల్లూరు నుంచి నెల్లూరు వాళ్ళు మళ్ళీ నాయుడుపేట చేసారు, అటు తిరుపతి చేసినాం, తిరుపతి మొత్తం అన్ని దిక్కులో ఫోన్ చేసినాం, శ్రీకాళహస్తి ఫోన్ చేసినాం, ఎక్కడ లే అని చెప్పారు. అంత తలకాయ నొప్పి, ఇక దొరుకుతుందో దొరకదో అని ఒక నెల్లూరులో ఉన్నది అన్నాడు.
నెల్లూరుకి అంత దూరం ఏం వెళ్తాం, ఇక్కడ నుంచి సెవెంటీ ఎయిటీ నైంటీ కిలోమీటర్స్ ఏం వెళ్తాం. ఇక నాయుడుపేట అయితే ఇక్కడ నుంచి మనకు ఫార్టీ కిలోమీటర్స్ దగ్గర వెళ్ళొచ్చు అని అయితే అనుకున్నాం. సో మన లక్కీ మనకైతే దొరికిందనమాట నాయుడుపేటలో.
ఏం పౌడర్ అది? మాడికి కాదులే, నువ్వు నిజంగా వాసన చూస్తాను.
పాస్ పౌడర్ ఎందుకు అవుతుంది?
అవునా, ఈ టైర్ వేసుకోవాలనే కిరాయి కత్తవా? ఎంత తీసుకుంటావే? ఈ టైర్ వేసుకోవాలనే జర కిరాయి మాట్లాడేవన్నా? ఈ కిరాయి మాట్లాడే ఎంతకి ఇస్తాడో ఎంత కత్తాడో? ఎంత కత్తావే కిరాయికి?
అన్నా నూట యాభై ఇస్తానే, నూట యాభై ఎక్కువ, నూట యాభై. రావే మైగారు రావే,
వాయగాలే
అయ్యా రావే, ఇది వేసుకుపోవాలే రావే.
ఆగా అది పోనీ ఆగు.
రైలు రైలు అగో ఆగవే. ఓ ఓ పెట్టినావు పో, కుంపటి పెట్టినావు పో ఇయ్యాలి నువ్వు. ఇయ్యా అగో వెనక లారీ లారీ
గుద్ద గుయ్యడుతుంది లోపల.
తొక్కు
సిక్స్టీన్ టైరానే
ఎట్టు లేపిండు ఎమ్మటే.
మూల విన్నానే ఎందుకు మూలమైన బాయ్ బాయ్
రాణి వాడినా రాణి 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 ఎడు పోతానవే?
కిరాయికి రావా ఏమన్నా?
అలా మైగడ్ రావే రావే, అగో అన్న రావే.
పడేలా పడే పడేలా దింపుకోవే.
దింపు అలా దింపనా?
పడు.
టైర్ బయటకు కొంచెం టైర్ బయటకు అన్న అది తిరిగి ఎక్సెల్ పిక్సెల్ పార్కింగ్ లేదా అది? అలా కొంచెం ఏదైనా కొంచెం మెసులుదా కొంచెం
పట్టుకో
అంతగా గుద్దాగా మెసులుదా చైన్ కాంతి సిలికాన్
టైరు.
ఇటు జరుగు, ఇంకా జరుగు.
కొంచెం కొద్దిగా కొంచెం ముందుగా మీకు.
మా అజయ్ బ్రో చాలా కష్టపడుతున్నాడు ఈరోజు.
రైట్, సరిపోతుంది.
ఆపోజిట్ అయ్యి ఫస్ట్.
అదే అందుకే ఆపోజిట్ చేసింది.
అదే ట్రాక్టర్ రోజు ఒకటి పంక్చర్ కానీ ట్రాక్టర్.
జాగ్రత్త, చేయి జాగ్రత్త. వీళ్ళు పాన జారితే ముఖం పలుకుతుంది. నువ్వు దాని కిందనే కూర్చుంటున్నావు.
ఏ పడ కరెక్ట్ పెట్టినకే ఉన్నా నీకు అంత మంచిగా.
మా వాడు కూడా అట్లనే చేసిండు, నా ముక్కు వాళ్ళ. రైట్, బయటకు వచ్చిన తీద్దాం.
ఏమైందా?